Palnadu జిల్లా చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజిని ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు, విడదల రజిని, గౌతమ్ రెడ్డి, నాగార్జున యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి విడదల రజిని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏడాది పాలన అంతా మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, తప్పుడు కేసులు, నాయకుల్ని వైసీపీ జైలుకు పంపడంతోనే కొనసాగింది. ఎన్నో హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నిలువునా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు చివరకు నాపైన నా కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు పెట్టి వేధించారు అన్నారు. మేము అధికారంలోకి రాగానే ప్రతిదానికి సమాధానం చెప్తాం.
ఏం చెప్తాము?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలు ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో అమలు కాలేదు.
నేను అడుగుతా ఉన్న ఎమ్మెల్యేని, ఆ కృష్ణబాబు గారు ఆయన అప్పుడే సెక్రటరీ ఆయన కూడా ఉన్నారు, పాపం ఆయన్నే అడగండి. అదే చేతులు ఆయనే ఆయనే ఆ పది కోట్లతోని ఆయన మేము మాట్లాడుకునే ఆ రిటైనింగ్ వాల్ శాంక్షన్ కి పది కోట్లతో శాంక్షన్ తెచ్చి పది శాతం పనులు చేశారు.
చిలకలూరుపేటలో ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అరాచకం సృష్టిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను, అక్రమాలను అందరం కలిసి ధీటుగా ఎదుర్కొందాం. మనం అధికారంలోకి రాగానే కార్యకర్తలకే పెద్ద పీట వేస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమానికి భారీగా YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఈ ఎమ్మెల్యే జనాన్ని మోసం చేయడమే కాదు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను కూడా మోసం చేస్తాడు. అందుకు సాక్ష్యమే మన బ్రహ్మనాయుడు అన్న. ఎందుకంటే చూడండి, ఒకసారి తిరిగేసి చూడండి, అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మనాయుడు అన్న ఈ ఎమ్మెల్యే చేసినటువంటి మోసాలు, ఈ ఎమ్మెల్యే ఎంత దుర్మార్గుడో అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మనాయుడు అన్న చెప్పాడు. బ్రహ్మనాయుడు అన్ననే నేను మోసం చేశాడు ఈయన. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే. అదో మాట చెప్పాలని, కామన్ మ్యాన్నే కాదు, ఇట్లాంటి పెద్ద మనుషుల్ని ఎమ్మెల్యేలని కూడా మోసం చేసేటువంటి. నా మరిది మీద పెట్టావు, జర్నీలో ఉంటాడు నా మరిది, ఆయన మీద పెట్టాడు. ఇంకో మరిది గోపి మీద పెట్టి నెల రోజులు జైల్లో వేసావు. నన్ను ఎదుర్కోలేక అందరి మీద పెట్టి చివరికి నా మీద కూడా పెట్టి నన్ను వేధించావు. అయినా నీలాగా నాలుగు సంవత్సరాలు కార్యకర్తలను వదిలేసి పారిపోలేదు, పారిపోలేదు నేను, పారిపోను. ఇన్ని వేధింపులు పెట్టినా ఏం చేసినా నాలుగు సంవత్సరాలు నియోజకవర్గాన్ని వదిలేసి పారిపోయింది ఎవరు? మీ నాయకుల్ని అడగండి చెప్తారు. మీ నాయకులు అడిగి చెప్పారు, పారిపోయింది ఎవరన్నా? కాన్స్టిట్యున్సీని వదిలేసి పార్టీ అధికారంలో అధికారం కోల్పోయాక పదవులు అనుభవించి పారిపోయింది ఎవరు? మేం కాదు, మేం కాదని గుర్తు చేస్తా ఉన్నా. మేము నిలబడతాం, మా నాయకుడు కష్టం వస్తే నిలబడతాం, మా నాయకుడిని నిలబెడతాం. అంతేగాని పారిపోం మేము, భయపడం మేము. పెట్టుకో, ఇంకెన్ని పెట్టుకుంటావు పెట్టుకో, ఇక్కడే ఉండి చూస్తాం, తేలుస్తాం, మేము కూడా నిలబడతాం. మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏం చెప్తామో, నేను అడుగుతా ఉన్న ఎమ్మెల్యేని, ఆ కృష్ణబాబు గారు ఆయన అప్పుడే సెక్రటరీ ఆయన కూడా ఉన్నారు, పాపం ఆయన్నే అడగండి. అదే చైతన్య ఆయనే ఆయనే ఆ పది కోట్లతోని ఆయన మేము మాట్లాడుకునే ఆ రిటైనింగ్ వాల్ శాంక్షన్కి పది కోట్లతో శాంక్షన్ తెచ్చి పది శాతం పనులు చేయించాము. మళ్ళీ నువ్వు మళ్ళీ కాంట్రాక్టర్ని కూడా మార్చాలి కదా, మార్చాలి కదా ఆయనకి, మళ్ళీ ఆయనకి ఏదో ఉంటుంది కదా. సో కాబట్టి నువ్వు ఏదో డేట్ మార్చి ఇంకో కొత్త కాగితం తెచ్చి నేను తెచ్చా నేను తెచ్చా అంటే జనాన్ని పిచ్చోళ్ళని చేయమాకండి. జనానికి అన్నీ తెలుసు, అర్థం పర్థం ఉండే మాటలు మాట్లాడండి అని చెప్పి ఈ ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నా. తెలియకపోతే చెప్పండి, ఇట్లా ఉన్నాయి అంటే ఆయనకి ఏ స్టేజ్కి దిగజారాడో చూద్దాం. చాలా ఉన్నాయన్న మనం మాట్లాడాలంటే. ఇక మొన్న ఈ ఎమ్మెల్యే జనాన్ని మోసం చేయడమే కాదు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను కూడా మోసం చేస్తాడు. అందుకు సాక్ష్యమే మన బ్రహ్మనాయుడు అన్న. ఎందుకంటే చూడండి, ఒకసారి తిరిగేసి చూడండి, అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మనాయుడు అన్న ఈ ఎమ్మెల్యే చేసినటువంటి మోసాలు, ఈ ఎమ్మెల్యే ఎంత దుర్మార్గుడో అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మనాయుడు అన్న చెప్పాడు. బ్రహ్మనాయుడు అన్ననే నేను మోసం చేశాడు ఈయన. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే. అదో మాట చెప్పాలని, కామన్ మ్యాన్నే కాదు, ఇట్లాంటి పెద్ద మనుషుల్ని ఎమ్మెల్యేల్ని కూడా మోసం చేసేటువంటి ఎంతో మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. సమయం వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ పాపాలు, వీళ్ళ అవినీతి, వీళ్ళ అక్రమాలు, వీళ్ళ వేధింపులు పండే రోజులు తొందరలోనే వస్తాయని తెలియజేసుకుంటూ ఒక్క చిన్న మాట, కాస్త ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది నాకు. ఈ ఐ ఇన్ఫెక్షన్ వచ్చేసరికి దాంతోపాటు వైరల్ ఫీవర్ వచ్చింది. మరి ఐస్కి ఇన్ఫెక్షన్ వచ్చేసరికి కాస్త ఇది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది, అట్లా పిల్లలు కూడా వచ్చింది, అట్లా వచ్చింది. దానివల్ల నేను కొంత ఈ బయటికి కాస్త డస్ట్ ఉండొద్దని నేను ఇంట్లోనే ఉన్నా. దానికి కూడా రకరకాల ప్రచారాలు పెట్టారండి వీళ్ళు. దానికి కూడా ఐ ఇన్ఫెక్షన్ వచ్చినా జ్వరం వచ్చినా కూడా ప్రచారాలే అట్లా ఉన్నారు. అంటే ఎందుకో మరి అంత భయం వాళ్ళకి నేనంటే నాకు అర్థం కాదు. నేనన్నా భయం, ఈడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ పెట్టుకుంటే భయం, ర్యాలీ పెట్టుకుంటే భయం, ఎంఆర్ఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇస్తే భయం, రజనమ్మ బయటికి వచ్చినా భయం, కారులో ఈ నియోజకవర్గంలో తిరిగినా భయమే. అంత భయం ఎందుకో, అంత భయం ఎందుకో నాకు అర్థం కాదు. కానీ నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళంతా వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ఆశీస్సులే నా ధైర్యం. తిరుగుతాను ఖచ్చితంగా, తిరుగుతాను ఖచ్చితంగా. మీరెన్ని మీరెన్ని కేసులు పెట్టినా ఏం చేసినా తిరుగుతాను ఖచ్చితంగా. నా నిజాయితీయే నా బలం అని చెప్తా ఉన్నాను ఈ ఎమ్మెల్యేకి.
నువ్వు వాగినంత మాత్రాన ఈ జనానికి తెలియదు అనుకోకు. నీ నోరు అట్ట వాళ్ళు పనిచేస్తుంది, ఏం చేస్తాము పాపం, నీ నోరు నీ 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 నోరు అట్ట తిరుగుతుంది, ఏం చేస్తాము, ఇంకెందుకు మాట్లాడాలి నీ గురించి, అది నీకు నీ విఘ్నతకు వదిలేయాలి. కానీ నా నిజాయితీ బలం. నువ్వు మాట్లాడుతావు కదా అవినీతి అవినీతి అని, నీది నీది నిలువునా నిలువునా అవినీతి నీకు తెలుసు, నువ్వు చేసావు, నువ్వు చేస్తున్నావు, నేను కాదు, నేను కాదు, రజనమ్మ కాదు. రజనమ్మ నిజాయితీయే రజనమ్మ బలం, అదే ఈ నియోజకవర్గంలో నిలబెడుతుంది అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.